ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీ ఇంట్లో కానీ మీ ఇంటి దగ్గరలో కానీ ఈ మొక్క ఉందా? అయితే జరిగేది ఇదే. ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. అయితే ఆ మొక్క ఏంటి, ఆ మొక్క వల్ల మనకు ఏం జరుగుతుంది, ఆ మొక్క వల్ల మనకు మేలు జరుగుతుందా లేకపోతే కీడు జరుగుతుందా, అలాగే ఆ మొక్క వల్ల ఎటువంటి ప్రయోజనాలను మనం పొందుకోవచ్చు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఇంటి చుట్టుపక్కల, రోడ్డు పక్కన నిత్యం ఎన్నో రకాల పూల మొక్కలను మనం చూస్తూనే ఉంటాం. పూజకు పనికి వచ్చే పూలు లేదా తలలో పెట్టుకునే పూలను మాత్రమే మనం పూల మొక్కలుగా పరిగణిస్తాం. ఇక మిగతా మొక్కలన్నింటినీ కూడా పిచ్చి మొక్కలుగా, పనికిరాని మొక్కలుగా భావిస్తూ ఉంటాం. అయితే ప్రకృతి ప్రసాదించిన ప్రతి మొక్కలోనూ ఔషధ గుణాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. మొక్కలు, పువ్వులు, గింజలు, కాయలు, పండ్లు ఇలా మొక్కలో ఏదో ఒక భాగం మానవుడికి ఏదో ఒక విధంగా ఉపయోగపడుతూనే ఉంటాయి. అలా ప్రకృతిలో అందమైన మొక్కగా పేరొందిన బిళ్ళగన్నేరు మొక్కలో ఎన్నో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా దీనికి ప్రముఖమైన స్థానం ఉందనే చెప్పుకోవాలి. ఈ బిల్లగన్నేరు పూలతో అలాగే ఈ బిల్లగన్నేరు మొక్కతో మనకు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ మొక్క ఆకులు, పువ్వులు, వేర్లు అనేక వ్యాధులను నయం చేస్తాయి. క్యాన్సర్, మధుమేహం వంటి వ్యాధులకి కూడా ఈ మొక్క చెక్ పెట్టగలదు. మరి బిళ్ళగన్నేరు మొక్క వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది డయాబెటీస్కి మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. బిళ్ళగన్నేరు మొక్కను సేకరించి మంచినీటిలో శుభ్రంగా కడగాలి. తర్వాత ఆ వేర్లను ఎండబెట్టి పొడి చేసుకొని ఒక డబ్బాలో భద్రపరుచుకోవాలి. అర టేబుల్ స్పూన్ బిళ్ళగన్నేరు పొడికి ఒక టేబుల్ స్పూన్ తేనెను కలిపి ప్రతిరోజు పరగడుపున రాత్రి అన్నం తినే ముందు తినాలి. ప్రతిరోజు ఇలా చేయటం ద్వారా డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఒక నెల రోజుల పాటు ఇలా చేస్తే ఎటువంటి షుగర్ వ్యాధైనా సరే ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఈ విధంగా బిళ్ళగన్నేరు మొక్క వల్ల డయాబెటీస్ ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాన్సర్కి కూడా ఇది చక్కటి ఔషధం. బిళ్ళగన్నేరు పొడితో డికాషన్ తయారు చేసుకుని తాగటం వల్ల క్యాన్సర్ అనేది తగ్గుముఖం పడుతుంది. లేదంటే బిళ్ళగన్నేరు ఆకుల రసం తీసి ప్రతిరోజు తాగినా కూడా క్యాన్సర్ నుండి మనం బయటపడవచ్చు. ఈ విధంగా క్యాన్సర్కి ఇది దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. అలాగే బీపీని కంట్రోల్ చేసుకోవటానికి కూడా ఈ బిళ్ళగన్నేరు మొక్క ఉపయోగపడుతుంది. బిళ్ళగన్నేరు ఆకుల నుంచి తీసిన రసాన్ని ప్రతిరోజు తాగటం వల్ల అధిక రక్తపోటు సమస్యకు చెక్ పెట్టవచ్చు. నెలసరి సమస్యలకి కూడా ఇది ఔషధంలాగా పనిచేస్తుంది. సాధారణంగా మహిళలు నెలసరి సమయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి ఉపశమనం కోసం ఐదు బిళ్ళగన్నేరు ఆకులను తీసుకొని ఒక గ్లాసు నీటిలో వేసి బాగా మరిగించాలి. మరిగిన ఆ నీటిని తాగటం వల్ల నెలసరి సమయంలో వచ్చే నొప్పుల నుండి మీకు ఉపశమనం కలుగుతుంది. అలాగే దద్దుర్లు, దురదకి కూడా ఇది ఔషధంలాగా పనిచేస్తుంది. పురుగులు, కీటకాలు కుట్టిన చోట దద్దుర్లు, దురద కనుక పెడుతుంటే ఆ ప్రాంతంలో బిళ్ళగన్నేరు ఆకుల రసాన్ని అప్లై చేస్తే వెంటనే సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. నొప్పి, మంట, వాపులు తగ్గిపోతాయి. అలాగే మానసిక ఒత్తిడి, ఆందోళనతో డిప్రెషన్లో ఉండి మీకు నిద్ర పట్టకపోతే కనుక ఈ మొక్క ఆకుల యొక్క రసాన్ని రోజూ తీసుకుంటే మానసిక సమస్య తగ్గిపోతుంది, నిద్ర కూడా చక్కగా పడుతుంది. అలాగే ఎప్పుడైనా నోటి నుండి రక్తస్రావం వచ్చినా, నోట్లో పుండ్లు ఏర్పడినా బిళ్ళగన్నేరు మొక్క పువ్వుల మొగ్గలు, దానిమ్మ పువ్వు మొగ్గలను వేరువేరుగా రసం తీసి రెండింటినీ కలిపి ఆ రసం నోట్లో వేస్తే రక్తస్రావం తగ్గుతుంది. నోట్లో పుండ్లు కూడా తగ్గిపోతాయి. ఇక ముక్కు నుంచి రక్తస్రావం వచ్చినా కాని ఇదే రసం ముక్కులో వేస్తే రక్తస్రావం తగ్గుతుంది. అలాగే మొటిమలు, మచ్చలు పోగొట్టుకోవాలి అనుకుంటే ఈ ఆకులను ఎండబెట్టి పొడి చేసి ఆ పొడికి వేపాకు పొడి, పసుపు కలిపి ఆ మిశ్రమాన్ని పేస్ట్ లాగా చేసుకుని ముఖానికి పట్టించాలి. ఇలా తరచుగా చేస్తే ముఖంపై ఉండే మొటిమలు, మచ్చలు తగ్గిపోయి ముఖం కాంతివంతంగా మృదువుగా మారుతుంది. అలాగే చాలా మంది మధుమేహ వ్యాధిగ్రస్తులలో కొలెస్ట్రాల్ స్థాయిలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ మొక్కలోని సహజంగా ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన శరీరంలోని చెడు కొవ్వులను కరిగిస్తాయి. ఫలితంగా మన గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. బిళ్ళగన్నేరు ఆకులను నీడలో ఎండబెట్టి పొడి చేసి గాలి చొరబడని డబ్బాలో పెట్టుకోవాలి. మీరు ఈ పొడిని ఒక టీ స్పూన్ తీసుకుని నీటిలో కలుపుకోవచ్చు. ఉదయాన్నే నీటిలో కాచి టీలాగా తాగాలి. ఈ విధంగా చేయటం వల్ల కొలెస్ట్రాల్ స్థాయి తగ్గుముఖం పడుతుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా కూడా బిళ్ళగన్నేరు మొక్కకి, బిళ్ళగన్నేరు పువ్వులకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. హిందూ సాంప్రదాయంలో బిళ్ళగన్నేరు మొక్కను చాలా పవిత్రమైన చెట్టుగా భావిస్తారు. దీని పువ్వులు దేవుడికి సమర్పించటానికి ఉపయోగించవచ్చు. బిళ్ళగన్నేరు మొక్క పువ్వులు తెల్లగా ఉంటాయి, మరికొన్ని తెలుపు, పింక్ కలర్లో కూడా ఉంటాయి. మరియు వాటిల్లో మంచి సువాసన కూడా ఉంటుంది. ఈ పువ్వులు పవిత్రత మరియు శుభ్రత మరియు అందానికి సూచికగా ఉంటాయి. బిళ్ళగన్నేరు మొక్క యొక్క పువ్వులను వివిధ దేవుళ్లకు మీరు సమర్పించవచ్చు. ఉదాహరణకి ఈ పువ్వులను శివుడు, విష్ణువు, లక్ష్మి, సరస్వతి మొదలైన దేవీ దేవతలకు మీరు సమర్పించవచ్చు. బిళ్ళగన్నేరు మొక్క పువ్వులను పూజా సామాగ్రిగా కూడా ఉపయోగిస్తారు. ఈ పువ్వులను పూజా మందిరాలలో, ఇంటిలో పూజా సామాగ్రిగా ఉపయోగిస్తారు. అలాగే ముఖ్యంగా ప్రతి శుక్రవారం రోజు మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి దీపారాధన చేసే సమయంలో తెలుపు రంగులో కానీ లేకపోతే పింక్ కలర్లో ఉన్నటువంటి బిళ్ళగన్నేరు పుష్పాలను కొన్నింటిని తెచ్చి లక్ష్మీదేవి పటానికి మాలలాగా వేయండి. అంటే ఆ యొక్క పువ్వులను అల్లి మాల కట్టి లక్ష్మీదేవి పటానికి వేస్తే కనుక లక్ష్మీదేవి మీపైన అనుగ్రహాన్ని కురిపిస్తుంది. అలాగే ఖచ్చితంగా సూర్యారాధన చేసే సమయంలో కూడా మీరు అర్ఘ్యం సమర్పించే నీటిలో బిళ్ళగన్నేరు పుష్పాలను వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించినట్లయితే కనుక ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభిస్తాయి. అలాగే విష్ణువును ఆరాధించే సమయంలో కూడా బిళ్ళగన్నేరు పుష్పాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే మీకున్న కోరికలు అన్నీ కూడా ఆ విష్ణు భగవానుడు తీరుస్తాడు. అలాగే శివారాధనకి కూడా ఈ పూలు చాలా ప్రత్యేకమైనవిగా భావించటం జరుగుతుంది. ముఖ్యంగా బిళ్ళగన్నేరు పుష్పాలని నీటిలో వేసి ఆ నీటితో మీరు శివుడికి అభిషేకం చేసినట్లయితే ఆ బోలాశంకరుడు మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరుస్తాడు. ఈ విధంగా శివారాధనకి కూడా బిళ్ళగన్నేరు పుష్పాలు ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అలాగే సరస్వతీదేవిని ఆరాధించే సమయంలో కూడా బిళ్ళగన్నేరు పుష్పాలను మీరు సమర్పించవచ్చు. లేకపోతే పుష్పాలతో మాల కట్టి సరస్వతీదేవి ఫోటోకి వేసినట్లయితే ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో విద్యలో చక్కగా రాణించగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఎటువంటి కష్టాలు దుఃఖాలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి బిళ్ళగన్నేరు పుష్పాలతో ఈ విధంగా దేవతారాధన కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల శివుడు, విష్ణువు, లక్ష్మి, సరస్వతి మొదలైన దేవదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ జీవితంలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. చూశారు కదండి, బిళ్ళగన్నేరు మొక్క వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఎన్ని రకాల జబ్బులకు ఇది ఔషధంలాగా పనిచేస్తుంది, అలాగే దైవారాధనకి బిళ్ళగన్నేరు మొక్క, బిళ్ళగన్నేరు పుష్ప ఏ విధంగా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.